అనకాపల్లి జిల్లా అనకాపల్లి భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ రాష్ట్ర చీఫ్ కమిషనర్ మరియు రాష్ట్ర సెక్రటరీ ఆదేశాల మేరకు జిల్లా విద్యాశాఖ అధికారి అనుమతితో స్థానిక పెద్ద హైస్కూల్లో భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ ఆధ్వర్యంలో స్కౌట్స్ మాస్టర్స్ గైడ్స్ కెప్టెన్స్ మరియు రోవర్ లీడర్స్ క్యాంప్ గత వారం రోజులుగా అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా Chief Commissioner and District Educational Officer Shrimati Venkatalakshmi పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డీఈఓ వెంకటలక్ష్మి, అనకాపల్లి జిల్లా సెక్రటరీ కొణతాల రత్నకుమారి, విశాఖ జిల్లా సెక్రటరీ దాసరి వేణుగోపాల్, జిల్లా సంయుక్త కార్యదర్శి ఏ గురుమూర్తి, ఎస్వి రమణ, ఎల్లపు సోని తదితరులు మాట్లాడుతూ అనకాపల్లిలో స్కౌట్స్ మాస్టర్స్ గైడ్స్ కెప్టెన్స్ మరియు రోవర్ లీడర్స్ ఏడు రోజుల క్యాంపు నిర్వహించడం జరిగిందని తెలిపారు. విశాఖ జిల్లా నుంచి నూతనంగా అనకాపల్లి జిల్లా ఏర్పడిన తర్వాత మొదటిసారి ఇక్కడ అసోసియేషన్ ఏర్పాటు చేయటం జరిగిందని తెలిపారు. అనకాపల్లి జిల్లాలో ట్రైనింగ్ పొందిన ఇరవై నాలుగు మందిని ఈ అసోసియేషన్లో తీసుకోవటం జరిగిందన్నారు. అలాగే స్కౌట్స్ అండ్ గైడ్స్ లో అనకాపల్లి జిల్లాలో మొట్టమొదటిసారిగా నూట ఇరవై స్కూళ్లు రిజిస్టర్ అయ్యాయని, అందులో తొంభై మంది Scouts and Guides range leaders, పదకొండు మంది ట్రైనింగ్ అయ్యి ఉన్నారని తెలిపారు. వీరంతా ఇక్కడ శిక్షణ పొందిన తర్వాత వారి స్కూల్స్ కు వెళ్లి స్కౌట్స్ అండ్ గైడ్స్ యూనిట్ ని స్టార్ట్ చేస్తారని తెలిపారు. ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ శిక్షణ వల్ల పిల్లలు చదువుతో పాటు వారి సార్వభౌమిక అభివృద్ధి, అన్ని రంగాల్లో అభివృద్ధి పొందటం, సమాజంలో జరిగే సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారని తెలిపారు. అలాగే దీనిలో మూడు సంవత్సరాల పాటు ఈ విధంగా శిక్షణ పొందితే రాష్ట్రపతి అవార్డు కూడా పిల్లలకి ఇవ్వటం జరుగుతుందని తెలిపారు. అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో స్కౌట్స్ అండ్ గైడ్స్ సిబ్బంది ఏ స్వామినాయుడు, D T C, M Harish Kumar D O C, A Ahmed Sharif A S O C, P Savitri, R Madhusudan Rao, C H Desai, G Sandhyarani, K Padma, P Kishan Kumar, Najma Bhanu, Karim Munisa తదితరులు పాల్గొన్నారు.
మన అనకాపల్లి జిల్లాలో మొట్టమొదటిసారిగా మనం ఏర్పాటు చేసుకున్నాము. ఇంతకుముందు అంటే విశాఖపట్నం జిల్లాతో కంబైన్డ్గా ఉండేది. అలా కాకుండా మన అనకాపల్లికి సపరేట్గా ఉండాలనే ఉద్దేశంతో మనము ఈ భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ఏర్పాటు చేసుకున్నాము. ఇందులో వన్ ట్వంటీ మెంబర్స్ దాకా రిజిస్టర్ అయ్యారు. ఈ రిజిస్టర్ అయిన వీళ్ళందరికీ కూడా మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇప్పించాలని వారం రోజుల ట్రైనింగ్ ప్రోగ్రాన్ని ఏర్పాటు చేశాము. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి దాదాపు వంద మంది దాకా వచ్చారు. ఈ వంద మంది కూడా ఈ ఏ రోజుల కార్యక్రమంలో ఫిజికల్గా అయితేమి, వర్చువల్గా అయితేమి బాగా తెలుసుకున్నారు. వీళ్ళంతా వెళ్ళి వాళ్ళ వాళ్ళ స్కూళ్ళల్లో ముప్పై రెండు మంది స్కౌట్స్, ముప్పై రెండు మంది గైడ్స్ను గ్యాదర్ చేసుకొని పేరెంట్స్ విల్లింగ్ తోటి ఆ పిల్లలకి అంటే వీక్లీ వన్ అవర్ మన స్కూల్ సబ్జెక్ట్స్తో పాటు ఈ భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ అనేది కూడా వీక్లీ వన్ అవర్ వాళ్ళకి తీసుకొని, ఎవరైతే పిల్లలు విల్లింగ్గా ఉంటారో ఆ పిల్లలకి ప్రతి వారము ఒక రోజు క్లాస్ తీసుకొని వాళ్ళకి ఈ భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ఇంపార్టెన్స్ తెలియజేసి ఆ పిల్లలకు కూడా ఇందులో three months course, six months course, ఆ తర్వాత రాష్ట్రపతి కోర్సు సర్టిఫికెట్స్ దాకా తీసుకుంటే వాళ్ళకి ఉద్యోగాలు అయితేమి, ఈ నీట్ నీట్లు అయితేమి, ఎంసెట్లు అయితే వీటన్నిటిలో కూడా ఎన్సీసీకి ఎలాగైతే రిజర్వేషన్ లాగా ఉంటుందో ఈ భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్లో కూడా ఈ సర్టిఫికెట్ పొందిన వాళ్ళకి వాళ్ళకు రిజర్వేషన్ ఉంటుంది. ఇది ఇప్పటికీ అంటే మన పిల్లలకి ఈ భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ అంటే ఇప్పటిదాకా ఎన్సీసీ వాటికే వస్తుంది రిజర్వేషన్ అన్నట్టు తెలుసుకుంటున్నారు, ప్రిఫరెన్స్ ఇస్తారని తెలుసుకుంటున్నారు. అలా కాకుండా దీనికి కూడా ప్రిఫరెన్స్ ఇస్తారని ఈ పబ్లిక్ కూడా బాగా ఇది వెళ్ళాలి. పిల్లలు కూడా ఎక్కువ మోటివేషన్ చేసి మన టీచర్స్ అందరికీ కూడా నేను పిల్లలకి కూడా దీని ఇంపార్టెన్స్ తెలియజేసి పిల్లల్ని అంటే భారత్ స్కౌట్స్లో పాల్గొనేలా చూడమని చెప్పి కూడా చెప్పాను. అలా చేస్తారు. మన అనకాపల్లి జిల్లాలో అన్నిట్లో ఫస్ట్ ఉన్నట్టుగా ఈ భారత్ స్కౌట్స్ అంట్లో కూడా ఎక్కువ మందిని రిజిస్ట్రేషన్ చేసి పిల్లలు కూడా అన్ని సేవా కార్యక్రమంలో పాల్గొనేలా చూడమని చెప్పి నేను వీళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను. ఆ పాటికి టీచర్లు అందరూ కూడా అలా చేస్తారని నాకు వాళ్ళ మీద విశ్వాసం ఉంది.
నమస్తే అండి, నా పేరు Dasari Venugopal, district secretary, Visakhapatnam Bharat Scouts and Guides. ఈరోజు అనకాపల్లిలో సుమారు తొంభై మందితో స్కౌట్ మాస్టర్, గైడ్ కెప్టెన్ మరియు రోవర్ లీడర్స్ క్యాంపు జరిగిందండి. ఇది రాష్ట్ర చీఫ్ కమిషనర్ మరియు రాష్ట్ర సెక్రటరీ గారి ఆదేశాల అనుసారం జిల్లా విద్యాశాఖ అధికారి అనుమతితో ఈ క్యాంపు ఏడు రోజుల క్యాంపు నిర్వహించామండి. దీనిలో సుమారు తొంభై మంది వివిధ పాఠశాలల నుంచి పాల్గొనడం జరిగింది. వీళ్ళంతా కూడా ఇక్కడ శిక్షణ పొందిన తర్వాత వాళ్ళ స్కూల్స్కి వెళ్ళి scouts and guides unit start చేస్తారండి. ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ శిక్షణ వల్ల వాళ్ళు ఏంటంటే చదువుతో పాటు వాళ్ళ సర్వతోముఖ అభివృద్ధి, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయడం, దాంతోపాటు సమాజంలో ఉన్న సేవా కార్యక్రమాల్లో కూడా వీళ్ళు పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ కార్యక్రమం ఉంటుందండి. దీనిలో హైయెస్ట్ ఏంటంటే రాష్ట్రపతి అవార్డు. వీళ్ళు ఒక మూడు సంవత్సరాలు ఇలా ఈ విధంగా శిక్షణ పొందితే రాష్ట్రపతి అవార్డు కూడా పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది sir. Thank you, thank you.
Kumari, A L T ranger section, అలాగే అనకాపల్లి జిల్లా సెక్రటరీ కూడాను. ఇక్కడ నూతనంగా విశాఖ జిల్లా నుంచి అనకాపల్లి జిల్లా విడిన తర్వాత మొదటిసారి ఇక్కడ అసోసియేషన్ ఏర్పాటు జరగ- చేయడం జరిగింది. దాంట్లో దగ్గర దగ్గర ఒక ఇరవై నాలుగు మంది మాకు అనకాపల్లి జిల్లాలో ట్రైనింగ్ అయిన వాళ్ళందరినీ కూడా అసోసియేషన్లో తీసుకున్నాము. తద్వారా ఈరోజు ఇప్పుడు మేము ఏం చేసామంటే, మేము state commissioner and state secretary గారికి రిక్వెస్ట్ పెట్టుకుని, ఇక్కడ డిఈఓ గారితో పాటు మేము అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం ద్వారా అనకాపల్లి జిల్లాలోని మొట్టమొదటిసారిగా రమారమి నూట ఇరవై స్కూల్స్ రిజిస్టర్ అయ్యాయి. దగ్గర దగ్గర ఒక తొంభై మంది scouts and guides, ranger leaders ఒక లెవెన్ మెంబర్స్ ఇక్కడ ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. వీరందరూ కూడా ట్రైనింగ్ తీసుకున్న తర్వాత వారి వారి స్కూల్స్లోని స్కౌట్స్ అండ్ గైడ్స్ వారి వారి స్కూల్స్లో units, troops and companies open open చేయడం వల్ల ఒక్కొక్కరి ఆధ్వర్యంలో ముప్పై రెండు మంది పిల్లలు స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళు ప్రవేశ అయిన తర్వాత బేసిక్ బేసిక్ తర్వాత ప్రథమ సోపాన్, ద్వితీయ, తృతీయ, రాజ్య పురస్కార రాష్ట్రపతి వరకు వెళ్తారు. తద్వారా పిల్లలకి చాలా ఉపయోగాలు ఉంటాయి. అన్ని జాబ్స్ పరంగా రిజర్వేషన్స్ ఉంటాయి. కాబట్టి అంత పిల్లలకి మా వేణుగోపాల్ సార్ చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు కూడా వారి వారికి కొన్ని నైపుణ్యాల్లో ప్రావీణ్యత గడించాలని అనుకుంటారు. దానికి సంబంధించిన వాళ్ళ స్కిల్స్ మీద ఈ టీచర్స్ ఎవరైతే స్కౌట్స్ అండ్ గైడ్స్ ట్రైనింగ్ అయ్యి ఉన్నారో వారి ద్వారా ఆ పిల్లలకి దానికి ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఈ దీని డిఈఓ మన అనకాపల్లి డిఈఓ మేడం వెంకటలక్ష్మి గారు, వెంకటలక్ష్మమ్మ గారు, అలాగే వారి ఆఫీస్ స్టాఫ్, ఇక్కడ స్కూల్స్ అండ్ అన్ని స్కూల్స్ ఏవైతే రిజిస్టర్ అయ్యో ఆ స్కూల్ హెచ్ఎంలు కూడా వాళ్ళ స్కూల్ నుంచి ఒక రేంజర్ లీడర్, ఒక స్కౌట్ మాస్టర్ని, ఒక గైడ్ కెప్టెన్ని పంపించడం ద్వారా ఈ రోజు ఈ కార్యక్రమం జరిగింది. మొత్తం ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు ఈ సెవెన్ డేస్ క్యాంపు పూర్తి అయ్యింది ఈ రోజుని. సో కాబట్టి అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా స్కౌట్ అసోసియేషన్ అనకాపల్లికి ఫుల్ సపోర్ట్ గా విశాఖ జిల్లా అసోసియేషనే కాకుండా కర్నూలు నుంచి leader of the course Anthony, అలాగే అనంతపురం నుంచి మన నాగార్జున సార్ ఏఎస్ఓసి, అలాగే మా అనకాపల్లి విశాఖ జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లాకి ఉమ్మడిగా A S O C assistant state organising commissioner మా షరీఫ్ షరీఫ్ ఆధ్వర్యంలో తను కూడా ఆఫీస్ స్టేట్ ఆఫీస్కి మా డిస్ట్రిక్ట్కి కూడా తను వారధిగా ఉంటూ మొత్తం ఈ క్యాంపు దిగ్విజయంగా వేయటానికి పూర్తి సపోర్ట్నిచ్చారు.
నమ అందరికీ నమస్కారం అండి. నేను ఎల్లపు సోని. నేను ఒక ప్రెసిడెంట్ గైడ్ అవార్డీ అండి. అంటే యాక్చువల్గా నేను సిక్స్త్ టు టెన్త్ స్కౌట్స్లో ఉండేదాన్ని సౌత్ ఈస్ట్ రైల్వేతోని. అక్కడే అన్ని అన్ని లెవెల్స్ కంప్లీట్ చేసి ప్రెసిడెంట్ గైడ్ అవార్డు తీసుకున్నాను. ఆ తర్వాత నాకు కొంచెం ప్రాబ్లం వల్ల డిస్కంటిన్యూ అయింది. కానీ యాక్చువల్గా ఏంటంటే ఇది చాలా యూస్ఫుల్ థింగ్ అండి. పిల్లలందరికీ కూడా మంచి సబ్జెక్టు. ఓన్లీ చదువే కాకుండా పిల్లలు అన్ని అన్ని విధాలుగా అన్ని మెంటల్గా ఫిజికల్గా స్ట్రాంగ్ అవ్వాలి, స్ట్రాంగ్గా ఉండాలి అనేది సబ్జెక్ట్ ఇందులో నేర్పిస్తామండి. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఎలా ఫేస్ చేసుకోగలగాలి, ఎలా చేయాలి, ఆ సడన్గా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆ టైంలో వాళ్ళ మైండ్ కరెక్ట్గా పనిచేయాలి, మనం కంగారు పడిపోకుండా వాళ్ళు ఎలా చేయాలి, ఏం చేయాలి అనే సబ్జెక్ట్ అనేది ఇక్కడ నేర్పిస్తారండి. అవన్నీ కూడా పిల్లలు కంపల్సరీగా ప్రతి స్కూల్లోని ఇవన్నీ కండక్ట్ అవ్వాలనేది అనుకుంటున్నామండి. మనకి మనం అనౌన్స్ చేసాము, టీచర్స్ అందరూ చాలా మటుకు వన్ ట్వంటీ స్కూల్స్కి అనౌన్స్ చేసాము. అందరూ నైంటీ మెంబర్స్ వరకు టీచర్స్ ఇప్పుడు ట్రైనింగ్ అయ్యారు. ఇంకా చాలా మటుకి చాలా మందికి ఈ విషయం తెలియదు, భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ అంటే ఏంటో అనేది ఇంకా తెలియదు చాలా మందికి. ఈ యొక్క మీటి అన్ని మేము చేసినవన్నీ కూడా అందరికీ కూడా స్ప్రెడ్ అయ్యి ఇప్పుడైతే ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్నారో వాళ్ళు వాళ్ళ కొలీగ్స్కి అన్ని స్కూల్స్లో కూడా స్ప్రెడ్ చేయాలి. కంపల్సరీగా ప్రతి స్కూల్లోని ప్రతి కాలేజ్ జూనియర్ కాలేజీల్లో కూడా పిల్లలు జాయిన్ అవ్వాలి. వాళ్ళకి ఒక ఎంత ఇంపార్టెన్స్ అనేది వాళ్ళకి చెప్పి ఇంకా ఇంకా మందిని జాయిన్ చేయాలనేది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.
లండన్లో పంతొమ్మిది వందల ఏడులో స్టార్ట్ అయింది. దాన్ని స్టార్ట్ చేసిన వాళ్ళు sir Robert Stephenson Smyth Baden Powell. ఆయన ఒక మిలిటరీ ఆఫీసర్.
అయితే ఒకసారి ఆయన ఆ సౌత్ ఆఫ్రికాలో ఉన్నప్పుడు ఒక యుద్ధం జరిగింది. అది ఇంగ్లాండ్ ప్రభుత్వం మీద అక్కడ ఆఫ్రికా గిరిజనులు దండయాత్ర చేసి తిరగబడితే బ్యాడన్ పావల్ గారు వాళ్ళని ఓడించేసి అక్కడి నుంచి పంపించారు. అప్పుడు ఆ రోజుల్లో ఆ యుద్ధం సమయంలో రెండు వందల పదిహేడు రోజులు పాటు యుద్ధంలో పాల్గొన్నారు ఈ హై స్కూల్ స్టూడెంట్స్. యుద్ధం అయిపోయిన తర్వాత శాంతి ఏర్పడింది. శాంతి ఏర్పడిన తర్వాత వాళ్ళతో ఏం చేద్దాము, దేశానికి సమాజానికి సేవ చేసే ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ స్కౌటింగ్ అనేది స్టార్ట్ చేశారు. ఈ స్కౌటింగ్ స్టార్ట్ చేయడానికి ముందు ఆయన ఏం చేశారంటే బ్రౌన్స్ ఐలాండ్లో ద్వీపంలో ఒక ఎక్స్పెరిమెంటల్ క్యాంప్ కండక్ట్ చేశాడు. ఎక్స్పెరిమెంటల్ క్యాంప్లో బాయ్స్ అంతా కూడా ఇంగ్లాండ్ దేశం నుంచి నాలుగు మూలల నుంచి ఇరవై మంది వచ్చారు. వాళ్ళు చాలా ఉత్సాహం చూపించారు. తర్వాత ఈయన ఏం చేశారంటే బాయ్స్ స్కౌటింగ్ ఫర్ బాయ్స్ అనే పుస్తకం రాశారు. అది ఇంగ్లాండ్లో బైబిల్ కంటే బైబిల్ ఎంత అమ్ముడుపోయిందో అంతకంటే పది రెట్లు ఈ స్కౌటింగ్ ఫర్ బాయ్స్ అనేది అమ్ముడుపోయింది. అప్పటి నుంచి ఈ స్కౌటింగ్ పంతొమ్మిది వందల ఏడు నుంచి స్కౌటింగ్ స్టార్ట్ అయింది. పంతొమ్మిది వందల తొమ్మిదిలో గైడింగ్ స్టార్ట్ అయింది. ఆ రోజుల్లో మొట్టమొదట బాయ్స్ స్కౌట్స్, గర్ల్స్ స్కౌట్స్ అనేవారు. ఇప్పుడు మన ఇండియాలో స్కౌట్ గైడ్స్ అంటున్నారు. అయితే ఇది నూట డెబ్బై రెండు దేశాల్లో ఈ స్కౌటింగ్ గైడింగ్ ఉంది. అయితే స్కౌట్ వేరే, గైడ్ వేరే యాక్టివిటీ చేస్తారు అన్ని దేశాల్లో. కానీ ఒక్క భారతదేశంలో మాత్రం స్కౌటు గైడ్ కలిపి కంబైన్డ్ కార్యక్రమాలు చేసి ఇది ఒక్క దేశమే. మన ఇరుగు పొరుగు దేశాలు కూడా ఎవరు కూడా కలిసి పనిచేయరు. గైడ్ వేరే, స్కౌట్ వేరే. ఇది సంక్షిప్తంగా ఈ స్కౌటింగ్ గురించి.
తొమ్మిదిలో నేను స్కౌట్ రోవర్ స్కౌట్ లీడర్గా జాయిన్ అయ్యానండి. ట్రైనింగ్ తీసుకొని ఈ రోజు వరకు అంటే పదిహేను సంవత్సరాలు పూర్తయింది. ఈ పదిహేను సంవత్సరాల్లో మాది స్కౌటింగ్ రేంజర్ అండి. Scout rover roving rover ranger rover and ranger system అండి మాది. అందులో రోవర్ సిస్టము. రోవర్స్ అందరినీ ట్రైనింగ్ ఇచ్చి ఎప్పుడైనా ఎక్కడైనా ఏ పరిస్థితుల్లో అయినా సపోజు ఒక ఫ్లడ్స్ వచ్చినా, తర్వాత ప్రకృతి వైపరీత్యాలు వైపరీత్యాలు వచ్చినా ఆ టైంకి వెళ్ళి మా శక్తి కొలది మేము వాళ్ళకి సహాయ సహాయ సహాయం చేయ చేయడానికి, తర్వాత ఫైర్ అండ్ డిజాస్టరు వారితోని కలిసి ఉమ్మడిగా మనం ఎంఆర్ఓ గారు వాళ్ళందరి ఆర్డర్ ప్రకారం రెండు వేల రెండు వేల పదమూడులోని అనకాపల్లి ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా సహాయం అందించామండి మన భారత్ స్కౌట్స్ అండ్ తరపున. అలాగే తిరుపతి సర్వీస్ కూడా ఒక పార్ట్ అండి అది. అలాగే తర్వాత స్కౌటింగ్, రోవరింగ్, బుల్బుల్స్ అలా మూడు సెక్షన్లు ఉంటాయండి అవి. సో ఇప్పటి వరకు పద్నాలుగు సంవత్సరాల వరకు పదిహేను సంవత్సరాలు నాది కంప్లీట్ అయిందండి. అలాగే మా గురువు గారు వేణుగోపాల్ గారు, ఎస్వి రమణ గారు వారి ఆధ్వర్యంలో నేను తర్ఫీదు పొందాను ఇది రెండు వేల తొమ్మిదిలో.
జాయింట్ సెక్రటరీ, నేను అనకాపల్లి జిల్లా జాయింట్ సెక్రటరీగా, డిస్ట్రిక్ట్ జాయింట్ సెక్రటరీగా చేస్తున్నానండి.